నిజామాబాద్లో ప్రభుత్వ గిరిరాజ్ కళాశాలలో ETV ఈనాడు ఆధ్వర్యంలో మత్తు పదార్థాల నిర్మూలనపై అవగాహన సదస్సు నిర్వహించారు. అవగాహన సదస్సులో పట్టణ సీఐ శ్రీనివాస్ పాల్గొని మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. విద్యార్థులు తాత్కాలిక సంతోషాల కోసం వెంపర్లాడకుండా కష్టపడి లక్ష్యం దిశగా పయనించాలని సీఐ సూచించారు. విద్యార్థులు మత్తు పదార్థాలకు దూరంగా ఉండి ఉన్నత శిఖరాలు అధిరోహించాలన్నారు. మత్తు పదార్థాల నివారణకై పోలీసు యంత్రాంగం పటిష్ట చర్యలు తీసుకుంటోందని తెలిపారు.
మన చుట్టుపక్కల, మన ఇంట్లో, మనం పనిచేసే ప్లేస్లో, మన స్కూల్లో మనతో ఆడుకునే వాళ్ళు, మనతో తిరిగే వాళ్ళు ఎవరైనా సరే నార్మల్ బిహేవియర్ కాకుండా ఆకలి ఎక్కువ కావడము, లేకపోతే పిచ్చి పిచ్చిగా అరవడము, కళ్ళు ఎర్రగా కావడము, నిద్ర సరిగా ఉండకపోవడము, వణుకుతూ ఉండడము, లేదా నిద్ర సరిగా పట్టకపోవడము, విపరీతంగా ఊరికనే కోప్పడము, తిట్టడం, ఇవన్నీ చేస్తూ ఉంటే కొద్దిగా మనం అబ్జర్వ్ చేస్తే మనకు తెలిసిపోతుంది. ఎన్డీపీఎస్ యాక్ట్ కింద వచ్చే ఈ నేరాలు, ఈ డ్రగ్స్ రవాణా చేసినా కానీ, కలిగి ఉన్న, అమ్మినా, కొన్న వాళ్ళ మీద చట్టపరంగా కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది.